ఇక్కడ డిమాను రమ్యనైతే రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పేసి టైం అయితే అడుగుతాడు. సో, అడిగిన వెంటనే ఒప్పుకుంటుంది రమ్య. ఎందుకంటే రమ్యకు కూడా డిమాన్ అంటే ఇష్టం. సో, ఇక్కడ డిమాన్ ఏమడుగుతాడంటే గనక, నా సైడ్ నుంచి ఓకే గాని తన సైడ్ నుంచి జెన్యూనా కాదా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. తన సైడు అంటే గనక ఇక్కడ రీతు అన్నమాట. అంటే రీతు సైడు ట్రాక్ జెన్యూన్‌గా ఉందా లేదా? సో, ఇక్కడ రమ్యని ఎందుకు అడిగాడంటే గనక రమ్య బయట నుంచి షో చూసి వచ్చింది కాబట్టి సో, వర్కౌట్ అవుతుందా లేదా అన్నది ఒక స ఒక ఆలోచనలో పడ్డాడు డిమాన్. అప్పుడే వైల్డ్ కార్డ్స్ వచ్చిన కాడి నుంచి. తన టార్గెట్ టాప్ ఫైవ్ అని చెప్పాడు. సో, కాబట్టి ఈ ట్రాక్ వర్కౌట్ అవుతుందా ఆహ్, అన్నట్టుగా అడగడం జరుగుతుంది. దానికి రమ్య చెప్పింది ఏంటంటే గనక బయట చాలా బ్యాడ్‌గా టాక్ ఉంది. సో, నువ్వు అనుకున్నట్టు ఏమీ లేదు అని చెప్పేసి ఆహ్, చెప్పడం జరుగుతుంది. సో, దీనికి మనోడు అమ్మాయి జెన్యూనా కాదా? అంటే తన సైడ్ నుంచి జెన్యూన్ ట్రాక్ ఉందా లేదా అని చెప్పేసి అడగడం జరిగింది. సో, దానికి రమ్య ఏం చెప్పిందంటే చాలా తెలివిగా సమాధానం అయితే చెప్పింది. జెన్యూనా కాదన్నది అది ఆ అమ్మాయికి తెలియాలి. నాకెలా తెలుస్తుంది అని చెప్పడం జరిగింది. తర్వాత కౌంటర్ ఏస్తుంది డిమాన్‌కి. నువ్వు లవ్వులు, పువ్వులు అంటే ఇక్కడ హౌస్‌లోకొచ్చింది లవ్వులాడడానికా? గేమ్ ఆడడానికా? అని చెప్పేసి కౌంటర్ ఏసింది. వంద శాతం నేను గేమ్ ఆడడానికొచ్చాను. నేను ఆహ్, వంద శాతం రీతూని లవ్ చేయట్లేదు. నేను గేమ్ స్ట్రాటజీ ప్రకారమే నేను ముందుకు వెళ్తున్నానని చెప్పేసి డిమాన్ చెప్పడం జరుగుతుంది. దానికి కౌంటర్‌గా రమ్య ఏమంటుందంటే గనక, నువ్వు అలా అయితే గనక నువ్వు ఎందుకు ఏడ్చావు? అమ్మాయి అమ్మాయి విషయంలో చాలా సార్లు ఏడవడం చూశాను. నీ కళ్ళల్లో కనిపిస్తుంది అది లవ్వే అని చెప్పేసి రమ్య చెప్పడం జరుగుతుంది. దానికి నేను రీతు కోసం ఏడవలేదు. నేను ఏడ్చింది ప్రియ కోసం అని చెప్పాడు గానీ రీతు కోసం కూడా చాలా సార్లు అయితే ఏడవడం జరిగింది డిమాన్ అనమాట. సో, అదే విషయం తను చెప్పడం జరుగుతుంది. అందుకే నిన్ను అందరూ ఒక బకరా అని, ఒక తింగరోడు అని చెప్పేసి అనుకుంటున్నారు. నువ్వు ఫూల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. సో, అందరి దృష్టిలో కూడా నువ్వు ఆ విధంగానే ఉన్నావు. ఎందుకంటే చారులో కరివేపాకులాగా అందరూ నిన్ను ఉపయోగించుకొని తర్వాత వదిలేస్తున్నారు అన్నట్టుగానే చెప్పడం జరిగింది. సో, దీనికి ఏంటంటే ఆవిడ ఉద్దేశం అంటే రమ్య గారి ఉద్దేశం ఏంటంటే గనక రీతు తన గేమ్ కోసం నిన్ను వాడుకొని వదిలేస్తది. సో, చివరికి నువ్వు ఒక బకరా, ఒక తింగరోడివి కింద మిగిలిపోతావు అన్నట్టుగానే తను చెప్తుంది. అంటే రీతు నిన్ను అడ్డు పెట్టుకొని గేమ్ ఆడుకుంటుంది. సో, దానివల్ల నువ్వు బకరా అవుతున్నావు అన్నట్టుగానే తను చెప్పిన విధానంలో నాకు పూర్తిగా అర్థమైంది ఏంటంటే, నాకు అర్థమైంది అదనమాట. ఎందుకంటే గనక ఇక్కడ రమ్య నైంటీ నైన్ పాయింట్ కాదు వంద శాతం ట్రై చేస్తుంది రీతుతో డిమాండ్‌ని కట్ చేయడానికి. సో, ఇక్కడ రమ్య చాలా సందర్భాల్లో చెప్పింది డిమాన్ అంటే నాకు కొంచెం ఇష్టం అన్నట్టుగా. సో, ఇక్కడ ఏంటంటే రీతు చెప్పిన దాని ప్రకారం చూస్తే ముందు అదే రమ్య చెప్పిన దాని ప్రకారం చూస్తే ముందు ముందు డిమాన్ అయితే మాత్రం రీతుని కట్ చేసే అవకాశాలు చాలా గట్టిగా అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గనక ఇక్కడ రమ్య చెప్తున్నప్పుడు నాకు కొంచెం ఇష్టం, తనతో బాండింగ్ బావుంటుందని ఏం చెప్పట్లేదు తను. ఏం చెప్పారంటే వంద శాతం నాది లవ్ కాదు, జస్ట్ ఫ్రెండ్‌షిప్పే ఈ విధంగా చెప్తున్నాడు గానీ, సో, తనంటే కొంచెం ఇష్టం ఆ విధమైనది ఏ ఏ సందర్భంలో కూడా డిమాన్ అయితే చెప్పడం జరగలేదు. సో, ఇదంతా ఒక స్ట్రాటజీ ప్రకారం ఆడుతున్నానంటగా చెప్పడమే తప్ప ఆహ్, రీతు గురించి అయితే అంత ఫేవర్‌గా చెప్పినట్టు నాకైతే ఏమి కనిపించలేదు. అలాగే రమ్య కూడా రీతుతో ఉంటేనే నీ గేమ్ పాడైపోతుంది. నువ్వు కప్పు కొట్టడానికి వచ్చావు కాబట్టి దానికోసమే ఆడు. అంతే తప్ప ఈ లవ్వులు, పువ్వులు వద్దు. ఇలా నువ్వు లవ్వులు, పువ్వులు అనుకుని ముందుకెళ్తే గనక నువ్వు ఒక తింగరోడు, బకరాలా మిగిలిపోతావు అని చెప్పేసి రమ్య అయితే గట్టిగానే ఇక్కడ డిమాన్‌కైతే క్లాస్ పీకడం జరిగిందనమాట. సో, ఇది ఆ సందర్భంలో జరిగిన సన్నివేశం అన్నమాట.